హాయ్ అండి, welcome to Samaya vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మీకు తాటికాయలతో చెప్పాను కదండి, తాటిగారెలు, తాటి రొట్టె కాల్చుకోవచ్చు, బూ ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఆ తాటికాయలు దాన్ని అంతా తీసిన తర్వాత టెంకలు ఉంటాయి కదా, వాటిని పాత్ర కింద వేస్తారండి. తాటి తా తేగలు వస్తాయి అవి. ఇగోండి, ముందు మట్టి కొద్దిగా లైట్గా ఒక రేరు మట్టి తీసి దాంట్లో కొన్ని కొన్ని టెంకలు పెట్టేసి మళ్ళీ పైన మట్టి చల్లుతారు. అలా ఓ దాని మీద ఒకటి పెట్టాలండి, లూజ్గా ఉండకూడదు, మొత్తం అన్ని దగ్గరగా పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే తేగలు వస్తాయి. అవి చాలామంది కొంతమంది తేగలు అంటారు, కొంతమంది తీగలు అంటారండి. ఏ విధంగా పిలిచినా అవే. మీరు మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇదిగోండి, పైన మళ్ళీ ఇలా మట్టి వేసి ఆ టెంకలు ఎక్కడ కనిపించకుండా బాగా మట్టి ఎక్కువ వేయాలండి. వేయడం వల్ల తేగలు బాగా వస్తాయి. లేదంటే మనం భూమిలో కంటే తవ్వామంటే లోపలికి ఉండిపోయి మనం తర్వాత తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోద్ది. నాగుల చవితికి, దీపావళి తర్వాత నాగుల చవితికి తేగలు దీంట్లో ఉన్న బొరగుంజ అన్నీ ఉపయోగిస్తారు. ఇదిగోండి, మొత్తం ఆ ట్యాంకులన్నీ మట్టితో కప్పేస్తున్నాము. ఈ విధంగా చేసిన తర్వాత ఒక రెండు మూడు నెలలు పోయిన తర్వాత మళ్ళీ వీటిని తీస్తే అప్పుడు తేగలు కనిపిస్తాయండి. తర్వాత ఆ వీడియో తీసి మీకు చూపిస్తాను. Thank you friends.